హాయ్ అండి, క్రిస్మస్ జరుపుకునే వారందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్రిస్మస్ స్పెషల్గా మా అత్తయ్య గారి కోసం Santa Claus cake అయితే రెడీ చేశానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం cake కోసం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. మనం దేంట్లో అయితే cake చేసుకుంటున్నామో ఆ గిన్నె, దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయితే వేసేసుకోండి ఆయిల్ రాసిన తర్వాత. లేదంటే వన్ స్పూన్ మైదా అయితే వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల cake త్వరగా డిమోల్ట్ అవుతుంది, అతుక్కుపోకుండా. ఇప్పుడు గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోండి మనం cake బేక్ చేసుకోవడానికి. ఇలా టెన్ మినిట్స్ మూత పెట్టి సిమ్లో కానీ మీడియంలో కానీ అలా వదిలేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో జల్లిని అయితే పెట్టుకున్నాను. ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించేసుకోవాలి. వన్ కప్పు మైదా అయితే తీసుకుంటున్నాను. మైదాని ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఇలా కప్పుతో కొలుచుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. ఇక్కడ నేను ఈ బ్రాండ్ బేకింగ్ పౌడర్ అయితే వాడుకుంటున్నానండి. ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, అలానే హాఫ్ స్పూను బేకింగ్ సోడా రెండు వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటే నార్మల్ మన ఇంట్లో ఉండే సోడా, బేకింగ్ పౌడర్ అంటే cake అయితే పొంగడానికి ఉపయోగపడుతుందండి. బేకింగ్ పౌడర్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు వీటిని జల్లించేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టుకోండి. ఇంకొక పెద్ద బౌల్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఎగ్తో అయితే cake చేస్తున్నాను కాబట్టి ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఒక కప్పుకి ఫోర్ ఎగ్స్ అయితే తీసుకోవాలండి. ఈ ఫోర్ ఎగ్స్ని బౌల్లోకి కొట్టి వేసుకోవాలి. ఎగ్లెస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ ఎగ్స్ ప్లేస్లో హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే తీసుకోండి. అలానే హాఫ్ కప్పు పాలు అయితే తీసుకోండి. ఇక్కడ నేను బీటర్ అయితే తీసుకుంటున్నానండి. నేను బీటర్ అయితే యూజ్ చేసి cake చేసుకుంటే చాలా ఫ్లఫీగా బేకరీ స్టైల్లో వస్తాయండి. మీ దగ్గర ఒకవేళ లేదు అనుకుంటే కనుక మిక్సీ యూజ్ చేయండి. కాకపోతే ఇంత ఫ్లఫీగా అయితే రాదు cake. బీటర్లో నెంబర్స్ అయితే ఉంటాయండి, అవి మనం స్పీడ్ పెంచుకుంటూ ఉండాలి. ఫస్ట్ స్టార్టింగ్లోనే పెంచకుండా ఫస్ట్ వన్ టూ త్రీ అలా ఒక్కొక్కటిగా పెంచుకుంటూ వెళ్ళాలి. మనకి ఎగ్స్ ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, అవి కాస్త క్రీమ్ కలర్లో అయిపోతాయండి. అప్పటి వరకు మనం బీట్ చేసుకోవాలి. మిక్సీలో వేస్తే కనుక బాగా నురగొచ్చే వరకు ఎగ్స్ని అయితే మిక్సీ వేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఎగ్లెస్ cake కూడా చేసుకోవచ్చండి. నేను ముందు వీడియోలో పెట్టాను, హనీ cake అని వీడియో ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి. దాంట్లో ఎగ్లెస్ sponge cake ఎలా చేయాలో చూపించాను. మొత్తం బీట్ అయిన తర్వాత వన్ కప్పు షుగర్ పౌడర్ చేసి అయితే వేసుకుంటున్నానండి. మనం షుగర్ వేసేసుకుంటే కరగడానికి చాలా టైం పడుతుంది, అదే పౌడర్ వేసుకుంటే త్వరగా కలుస్తుందండి. ఒకసారి వేసేసుకుంటే పైకి చిమ్మేస్తుందండి. కొంచెం కొంచెంగా మిషన్ అయితే ఆపి వేసుకోండి, లేదంటే ఇలాగా ఎగిరిపోతుంది. తర్వాత మొత్తం పంచదార వేసేసుకోండి కొంచెం కొంచెంగా. అలానే స్పీడ్ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళండి.
ఇప్పుడు దీంట్లోకి మనకు నచ్చిన ఏదైనా ఎసెన్స్ అయితే తీసుకోండి. వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పైనాపిల్ ఫ్లేవర్ అయితే వేసుకుంటున్నానండి. మనకు నచ్చింది ఏదో ఒక ఎసెన్స్ అయితే వేసుకోవాలి. ఎసెన్స్ కూడా కేక్లో బాగా కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే ఎగ్లో ఉన్న స్మెల్ అంతా పోతుంది, cake అంతా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లీ నూనె లాంటివి వేసుకుంటే cake అంతా పల్లీ నూనె స్మెల్లే వస్తుంది. అందుకని మన ఫ్లేవర్ లేని ఏ ఆయిల్ అయినా వేసుకోండి. ఆయిల్ కూడా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు మైదా పిండిని కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకోవాలండి. అయితే ఇప్పుడు వరకు మనం స్పీడ్ ఎక్కువలో పెట్టుకున్నాం కదా, మైదా వేసినప్పటి నుంచి మనం స్పీడ్ ఎక్కువ అయితే పెట్టుకోకూడదండి. ఒక స్పీడ్లోనే బీట్ చేసుకోవాలి. లేదంటే మీరు స్పాచులతో కూడా కలుపుకోవచ్చు. ఎక్కువ నెంబర్స్ పెట్టి స్పీడ్గా బ్లెండ్ చేసేస్తే కేక్లో ఉన్న ఎయిర్ అంతా పోయి cake ఫ్లఫీగా రాకుండా గట్టిగా అయిపోతుంది. చుట్టూ ఉన్నదాన్ని స్పూన్తో తీసుకుంటూ మళ్ళీ కలుపుకోండి, లేకపోతే పిండి చుట్టూ ఉండిపోతుంది. మిక్సీలో వేసుకునే వాళ్ళు మనకి పంచదార, గుడ్లు అన్నీ మిక్సీ వేసుకోవచ్చు. మైదా వేసినప్పుడు మాత్రం స్పూన్తో కానీ స్పాచులతో కానీ కలుపుకోండి. మిక్సీలో వేస్తే గట్టిగా అయిపోతుంది cake. అయితే మనం మైదా వేసిన తర్వాత చాలాసేపు అయితే బీట్ చేసుకోకూడదు, కలిస్తే చాలు. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ఇందాక నూనె రాసుకున్న గిన్నె అయితే ఉంది కదా, దాంట్లో ఈ బ్యాటర్ని అంతా వేసేసుకోవాలి. టూ త్రీ టైప్స్ ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. అలానే ఇప్పుడు మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఆ మూత అయితే తీసుకోండి. ఇక్కడైతే నాకు హీట్ అయింది. దీంట్లో ఒక స్టాండ్ అయితే పెట్టుకుంటున్నాను. మీకు మరీ పలచగా ఉందనిపిస్తే గిన్నె దాంట్లో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవచ్చు. మనం బ్యాటర్ అయితే పెట్టేసుకోవాలి. దాంట్లో మూత పెట్టేసి సిమ్లో అయితే ఒక ఫార్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోండి. మన మంట ఫ్లేమ్ను బట్టి మనకి cake ఫైవ్ మినిట్స్ అటు ఇటు అవ్వచ్చు. మధ్యలో ఒకసారి తీసి చూశాను, చూడండి ఫిఫ్టీ మినిట్స్కి ఇలా అయితే ఉంది. ఫిఫ్టీ మినిట్స్కి cake అయితే ఇలా తయారైంది. నేను సిమ్లోనే పెట్టుకోవడం వల్ల నాకు ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టింది. టూత్ పిన్ పెట్టి ఒకసారి దాంట్లో పొడిచి చూసారంటే మీకు ఏమైనా పిండి అంటుకుంటే ఇంకో ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. ఇక్కడ నాకు క్లియర్గా వచ్చింది. ఇంక వెంటనే దాంట్లోంచి స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె తీసేసుకోండి. లేదంటే అందులోనే ఉండిపోతే ఆ హీట్కి cake హార్డ్గా అయిపోతుంది. cake పూర్తిగా చల్లారిన తర్వాత ఒక షాక్ కానీ స్పూన్ కానీ తీసుకుని ఇలా అంచుల్ని స్క్రాప్ చేసుకోండి. దాన్ని బోర్లించి పైన ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఇక్కడ ట్యాప్ చేయకుండానే ఈజీగా డిమోల్ట్ అయిపోయింది. మనం మైదా వేసుకున్నాం కదా, ఆయిల్ మైదా. cake అయితే చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. నొక్కుతుంటే చక్ చక్కగా లోపలికైతే వెళ్ళిపోతుంది. మిక్సీలో చేసే వాళ్ళకి ఇంత స్పాంజ్లా అయితే రాదండి.
అసలు ఎక్కడ బ్రేక్ కూడా అవ్వట్లేదు. ఎంత బాగుందో, ఎంత ఫ్లఫీగా ఉందో చూడండి. ఇప్పుడు ఈ cake ని డైరెక్ట్గానే మనం డెకరేట్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ మరీ డ్రైగా ఉంటే నచ్చదు, అందుకని కొంచెం షుగర్ వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఒక పావు కప్పు షుగరు, అలానే హాఫ్ కప్పు వాటర్ వేసుకుని పొయ్యి మీద ఒక్క నిమిషం అలాగా పంచదార కరిగేంత వరకు ఉంచుకున్నాను. చల్లారిన తర్వాత cake పైన అయితే వేసుకుంటున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఈ క్రిస్మస్కి రెడ్ కానీ గ్రీన్ కానీ ఉంటాయి కదా, ఇక్కడ నేను ఇలా రెడ్ కలర్లో ఉంటుందండి జామ్ అయితే తీసుకున్నానండి. దీన్ని గిన్నెలో వేసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలి. మనం ఎంత ఫాస్ట్గా కలిపితే అంత పలచగా అవుతూ ఉంటుంది. కావాలంటే గ్యాస్ మీద కూడా ఒక్క నిమిషాలు పెట్టి తీయచ్చు. దీన్ని cake మీద స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి త్వరలోనే న్యూ ఇయర్ కూడా రాబోతుంది కదా, ఇలా రెడ్ కలర్ ఒక్కటి రాసుకుని కూడా సర్వ్ చేసుకుని మనం cake అయితే కట్ చేసుకోవచ్చు. అలానే cake పైన అంతా అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే పక్కన కూడా స్ప్రెడ్ చేసుకోండి, లేదంటే అలా వదిలేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనిపైన డెకరేషన్ కోసం డెసికేట్ కోకోనట్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. మనకి ఇది షాప్స్లో అయితే అవైలబుల్గా దొరుకుతుంది. లేదంటే పచ్చి కొబ్బరిని పైన బ్రౌన్ పార్ట్ తీసేసి మిక్సీలో వేసి ప్యాన్లో డ్రై రోస్ట్ చేశారంటే వాటర్ అంతా పోయిన తర్వాత ఇలాగా పౌడర్ లాగా అయితే అవుతుందండి. ఇప్పుడు దీంతో శాంటాక్లాస్ వచ్చేలాగా నేనైతే వేసుకుంటున్నానండి. కొంచెం కష్టమే, ఎందుకంటే ఇది అంత సన్నగా అయితే పడదు, కొంచెం ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంది. ఇంకా ఫస్ట్ అయితే టోపీ అయితే ఉంటుంది కదా, దానిలాగా అయితే డ్రా చేసుకున్నాను. అలానే శాంటాక్లాస్ గడ్డం కూడా వైట్గానే ఉంటుంది కదా, దాని ప్లేస్లో కూడా ఇలానే వేసేసుకున్నాను. అలానే మీసాలు కూడా వేసుకున్నాను దీంతోటే. కళ్ళకి కొంచెం కొంచెంగా వేసుకుని మధ్యలో చిన్న చాకో చిప్ అయితే పెట్టుకున్నానండి. ఇలా అయితే శాంటాక్లాస్ రెడీ చేసుకున్నాను. బాగా వచ్చిందో లేదో మీరే చెప్పాలి. నేనైతే ఇలా చేశాను, నాకైతే చాలా నచ్చింది. నిజంగా శాంటాక్లాస్ ఫేస్ లానే ఉంది. మా విన్ను చూసి గుర్తుపట్టాడు. ఇంకా మా అత్తయ్య గారితో cake కటింగ్ అయితే చేయించాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా cake ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.